నంద్యాల జిల్లా రుద్రవరం మండలం నరసాపురం గ్రామంలో అకాల వర్షాలతో నష్టపోయిన మొక్కజొన్న రైతులను మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పరామర్శించారు. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో వేలాది ఎకరాల్లో మొక్కజొన్న పంటలను రైతులు వేశారని, అకాల వర్షాలతో పూర్తి స్థాయిలో రైతులు నష్టపోయారని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల నాలుగు వందల మద్దతు ద్వారా ప్రకటిస్తే ఇప్పటి వరకు ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకుని రైతులను ఆదుకోవాలని, లేకపోతే రైతులకు న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తామన్నారు.
ఖర్చు రెండు లక్షలు వచ్చింది. పంట ఎంత వచ్చింది? ఎకరాకి ఎకరాకి ఎన్ని ఎన్ని పదహైదు క్వింటాలు, పదహైదు అంటే అరవై క్వింటాలు. అమ్మింటే ఎంత వచ్చింది? అమ్మింటే ఎంత వచ్చిండు? వాళ్ళ పెట్టుబడి ఇరవై ఐదు వేలు అంటే పదహైదు వందలతోనో పదహారు వందలతోనో అమ్ముకుంటే ఆ పదహైదు క్వింటాలు ఎంత వస్తుంది వాళ్ళకి? ఇరవై ఐదు వేలు ముప్పై వేలు కూడా వచ్చే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి ఈరోజు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఇది దీనిలో ఈ హ్యూమిడిటీ కానీ, అంటే ఈ హ్యూమిడిటీ కానీ, అదేవిధంగా ఈ మొలకలు కానీ, మొలకలు ఎత్తిన గింజలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వం రెండు వేల నాలుగు వందలకి కొని రైతుల్ని ఆదుకోవాలి. ఎందుకు అంటే ఈరోజు గతంలో ఉన్న ప్రభుత్వము క్రాప్ ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లించి రైతుకి ఇట్లాంటి ఇబ్బంది వచ్చినప్పుడు మార్కెట్ యార్డ్ ద్వారా కొనుగోలు చేయడమే కాకుండా క్రాప్ ఇన్సూరెన్స్ కూడా వాళ్ళకి చెల్లించేది. ఆ రోజు ఎకరాకి దాదాపు పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు దగ్గర దగ్గర క్రాప్ ఇన్సూరెన్స్ కింద ఇట్లా నష్టపోయినప్పుడు వాళ్ళకి వచ్చేది. ఈ రోజు ఆ పదహైదు నుంచి ఇరవై వేల రూపాయలు ఎకరాకి రావాల్సిన క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు రాకపోగా ఏదైతే పంట పండించినారో ఆ పంటకి మద్దతు ధర లేకపోతే రైతు ఎక్కడికి పోవాలా? ఈరోజు వీళ్ళు సొంత పొలాలు వేసుకున్న రైతుల పరిస్థితి ఇలా ఉంటే గుత్తలకి తెచ్చి వేసిన రైతులు వాళ్ళ పరిస్థితి ఏంది? కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే దీని మీద స్పందించాలా, స్పందించి తగిన న్యాయం చేయాలా ఈ రైతులకు అందరికీ అని కూడా చెప్పేసి మేము వీళ్ళ తరపున కోరడం జరుగుతుంది. వీళ్ళ తరపున ఎంత దూరమైనా పోరాడతాము. రైతుల తరపున ఈ కొనుగోలు కేంద్రాలు ఊరికే నామకే వాస్తే ఓపెన్ చేసి ఆడికి పోయిన తర్వాత మీది హ్యూమిడిటీ ఉంది, మీది అట్లుంది ఇట్లుందని రైతుల్ని హెరాస్ చేస్తే మాత్రము ఎంత దూరమైనా పోతాము. వాళ్ళు ఖచ్చితంగా రేపు కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేసిన తర్వాత కూడా ఏదైతే ఈ హ్యూమిడిటీ వచ్చిందో, అదేవిధంగా మొలకలు వచ్చినాయో అది ఏదైతే కేంద్రం ప్రకటించిన మద్దతు ధరకి ప్రతి ఆఖరి గింజ వరకు కూడా కొనే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలా. లేకపోతే రైతుల తరఫున ఎంత దూరమైన ధర్నాలకు కానీ దీక్షలకు కానీ వచ్చి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు వాళ్ళ వెంట ఉండి పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.